గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది పార్వతే పరమేశ్వర సర్వం శ్రీ మహా జనవరి పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా వృషభ లగ్నంలోకి శరీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మేషం నుంచి మొదలు పెట్టుకుని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి లోందుబాటులు జరుగుతున్నాయి ఆర్థికంగా జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా ద్వాదశ రాసుల వారు ఆర్థికంగా స్టెబిలిటీ ఉండేటువంటి ఏర్పాట్లు ఏమన్నా ఉన్నాయా ఎటువంటి ప్రమాదాలు ఏమన్నా జరిగేటువంటి అవకాశాలు కలుగుతున్నాయా క్రితం అప్పుడు తీర్చేటువంటి యోగం ఏమన్నా ఉందా కొత్త అప్పు చేయకుండా జీవితాన్ని సక్రమంగా సాగిస్తూ లక్ష్మీగాక్షులు కలిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా అనేటువంటి విషయాలు గోచార రీత్యా మేషం నుంచి మొదలుపెట్టుకుని మేనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ప్రమాదాలు ఏమన్నా ఉంటే వాటి నుంచి తప్పించుకోవడం ఎలా అనేటువంటి విషయాలు అందులోకు వృషభ లగ్నంలో శనీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మన ఆలోచన విధానాలైన మారతాయా ఆ ఆలోచన విధానం చెడుకు తయారుతీస్తుందా మంచికి దారితీస్తుందా ఈ పన్నెండవ తారీఖు జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా జీవితంలో ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం కానీ సంతానం కలిగే అవకాశం కానీ లేదా అపాషణులు సంతానానికి ఆటంకం కలిగేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా పాతబంధాలు ఏదన్నా కొనసాగించేటువంటి అవకాశం ఉందా ఇటువంటి పూర్తి విషయాన్ని మనం పరిశీలన చేసుకుని శని ప్రభావం జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతోంది ఆ ప్రభావం నుంచి మనం బయటపడి ఈశ్వర అనుగ్రహంతో అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయం కావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చెయ్యాలి ఏ దానం చెయ్యాలి ఏ రోజు ఏ వస్త్రం ధరించాలి అనేటువంటి విషయాల్ని మనం కూలంకషంగా పరిశీలన చేద్దాం నేను చెప్పేటువంటి మేషం నుంచి మేనరాశి వరకు కూడా జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు వివరించేటువంటి వివరణ అంతా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఈ విషయాన్ని గుర్తుంచుకుని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీకు ద్వాదశ రాసుల వారికి శిరీశ్వని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఒక్కసారి ఇప్పుడు పరిశీలన చేద్దాం మంగళం మహత్ సోర హరి వృచ్చిక రాశి వారికి జనవరి పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా వృషభ వృషభలగ్నంలో శరీశ్వరుడు ఉండడం వల్ల ఆర్థికంగా ఏ విధంగా ఉండబోతోంది అన్న విషయానికి వస్తే కనుక ఆర్థికంగా వృచ్చిక రాసే వారికి పరవాలిద్దులే అన్న మాట అనుకుంటారు ఇంతకుముందు మీరు ఏదైతే అమ్ముదామని చూస్తున్నారో ఎప్పుడు మీకు కోర్టు సంబంధితమైన చికాకులు కలుగుతూ ఉన్నాయో అవి పటాపంచలేదు మీకంటూ ఒక శాశ్వతమైన పరిష్కారం ఏర్పడుతోంది పైగా మీరు ఎక్కడైతే ధనాన్ని తీసుకొచ్చారో వారు పర్వాలేదు నీకు ఇబ్బందిగా ఉంటే నీ దగ్గర ఉంచు అనేటువంటి మాట అనడం లేదు లేదు అప్పులు తీర్చేసుకుని ప్రశాంతంగా అనుకుంటున్నానని చెప్పి మీరు ఎక్కడి నుంచి అయితే అప్పు తెచ్చారో అందులో సగ భాగానికి పైగా మీరు అప్పులు తీర్చడం అనేది జరుగుతుంది ప్రశాంతంగా ఉంటారు పైగా మీ ఆలోచన ద్వారా ఇంతకు ముందు కంటే అభివృద్ధి చెందుతుంది దేని దేమ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఖచ్చితంగా తెలుసుకుంటారు అద్భుతంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి పైగా వృచ్చిక రాసి వారికి ఈ పన్నెండవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా మీ శ్రమని గుర్తించి మీకు ప్రమోషన్ రావడము మీకు అంటూ ఒక మంచి వ్యవస్థ ఏర్పడటం జరుగుతోంది కొత్త కొత్త బంధాలు అనేటువంటివి వృచ్చిక రాశి వారికి జనవరి పద్దెనిమిదవ తారీఖున ఏర్పడుతుంది చెగ్గా ఈ కొత్త బంధాలు ఏర్పడటం వల్ల విందు వినోద ఆనంద కేలి విలాహితంతో ఉతూ ఇది కథ కావలసిన జీవితం రెండు వేల ఇరవై ఆరు భగవంతుడు అనుగ్రహించాడు ఆహా ఇలా కనుక జీవితాంతం ఉంటే బాగుంటుంది కదా అనుకుంటుంటారు కానీ ఈ యొక్క ఆనందం అనేది తాత్కాలికంగానే చెప్పవచ్చు ఫిబ్రవరి పదో తారీఖు తర్వాత నుంచి కొంచెం డౌన్ఫాల్ అయ్యేటువంటి అవకాశం ఏర్పడుతోంది ముందు మీరు ఏదైతే బాగా ఇష్టపడ్డారో దేని మీద అయితే మీరు పెట్టుబడి అనుకుంటున్నారో ఏ వ్యాపారాలు అయితే చేద్దాం అనుకుంటున్నారో ఆ వ్యాపారంలో ఖచ్చితంగా మీరు అడుగు పెడతారు దానికోసం శ్రమించి నా గోల్స్ రీచ్ అవ్వడానికి ఒక మంచి అవకాశం దొరుకుతుంది అని ఆనందపడి ఆ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటారు వృశ్చిక రాశి వారికి శనీశ్వరుడు వృషభ లగ్నంలో శుక్రుణ్ణి అదేవిధంగా చంద్రుణ్ణి మూల త్రికోణయుక్తంతో చూడటం వల్ల మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఎవరూ సాధించలేని విషయం మీరు సాధించడం పది మందిలో గౌరవం పెరగడం సమస్యకి మీరు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఎవరు కూడా సమాధానం చెప్పలేకపోవడం మీరు చూపించేటువంటి దారులు అద్భుతంగా ఉండడం వల్ల మీకంటూ పేరు ప్రఖ్యాతులు అనేట ఏర్పడుతూ ఉంటాయి ఇక ఆరోగ్యం విషయానికి వస్తే కనుక వృచ్చిక రాశి వారికి ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు మధ్యలో కాస్త ఇబ్బందులు కలుగుతున్నాయి అది కూడా తొల కండరాలకు సంబంధించి కానీ లేదా నరాలు అనేటువంటి కుంజుకుపోవడము లేదా నరం మీద నరం ఎక్కడం అనేటువంటి జరుగుతుంది కాస్త నరాలకు సంబంధించి జాగ్రత్త ఉండండి ఆరోగ్య విషయంలో ఆహార నియమాలు ఖచ్చితంగా ఈ వృచ్చిక రాశి వారు పాటించండి పైగా వృచ్చిక రాశి వారు జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్యలో వ్యాపారాలకు కానీ మీరు అనుకున్నటువంటి గోల్స్కి కానీ ఒక మంచి వ్యవస్థ ఏర్పడుతోంది కావున ఆ సమయంలో చూసుకోండి అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు వృచ్చిక రాశి వారు ఏదైతే మీరు ఇంతకు ముందు నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తులు కానీ మిమ్మల్ని దూరంగా విడిచిపెట్టే వ్యక్తులు అని ఎవరైతే ఉన్నారో వారు మళ్ళా తిరిగి రావడం మీకు అద్భుతంగా వారి నుంచి మంచి సహాయాలు సహకారాలు అందడం జరుగుతుంది దీనివల్ల మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు ఉచిక రాశి గారు జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేడవ తారీఖు వరకు కూడా మీరు ఏ రంగంలో ఉన్నా సరే ప్రవేశం అద్భుతంగా ఉంది అని చెప్పచ్చు వివాహం కొరకు కూడా ఫిబ్రవరి నెలలో ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పన్నెండో తారీఖు వరకు చూడండి అద్భుతంగా మీకు వివాహానికి అనుకూలమైన సంబంధాలు వస్తున్నాయి ఈ ప పన్నెండు నుంచి పదిహేను వరకు కూడా బాగా కలిసి వచ్చేది ఎవరికయ్యా అంటే ఈ వృక్షిక రాశి వారు కానీ చెప్పచ్చు ఆనందంలో కానీ విందు వినోదంలో కానీ సలహాలు సంప్రదింపుల్లో కానీ అద్భుతంగా కలిసి వస్తుంది ఆరోగ్య విషయంలో కొంచెం ఇంటి చిట్కాలు పాటించుకుంటే సరిపోతుంది ఈ వృత్ిక రాశి వారు ప్రతిరోజు కూడా నల్ల నువ్వుల నూనెతో ఎర్రటి ఒత్తు వేసి మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గ్రామ దేవత దగ్గర దీపారాధన చేయడం చాలా ఉత్తమం నవగ్రహ స్తోత్రాన్ని పఠించుకోండి ఇప్పుడు కలిసి వచ్చేటువంటి సమయం కాబట్టి నవగ్రహారాధన చేసుకోవడం వల్ల ఇంకాస్త కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది ఆరోగ్యంలో చికాకులు అనేటువంటి తగ్గుతూ ఉంటాయి కాబట్టి ఈ వృచిక రాశి వారు ఆదిత్యాయచ సోమాయ మంగళాయ బదాయచ రాహవే రాహవేకేతులైన మహాన్ని చదువుకోండి మనకి కలిసి వస్తున్నప్పుడు నవగ్రహాలను మనం ఎంత ధ్యానిస్తామో నవగ్రహాల్లో ఉన్నటువంటి ఎవరన్నా రానున్న రోజుల్లో ఇబ్బంది పెట్టేటటువంటి వారు ఉంటే ఆ ధ్యానం ఇప్పుడు మీరు చేసేటువంటి ఆనందంలో మనకు కావలసిన వాళ్ళు మర్చిపోవటంలో ఉండడం వల్ల కష్టకాలంలో వీళ్ళు మిమ్మల్ని ఆదుకుంటారు కాబట్టి నవగ్రహ జపం అనేటువంటిది ఉచ్చుక రాశి వారు చేయండి అద్భుతంగా కలిసి వస్తుంది ఆదివారం గురువారం ఈ రెండు రోజులు కూడా నీలవర్ణ వస్త్రాన్ని కానీ ఆకుపచ్చ వస్త్రం కానీ ధరించండి అద్భుతంగా మనకి నవగ్రహ కటాక్షం కలిగి ఉచ్చుక రాశి వారు సకల శుభవంతో పొలిదోగుతూ ఉంటారు